నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు సౌదీ అరేబియా సరిహద్దుల్లోని ఎడారిలో ఒంటరి కాపరిగా కష్టాలు అనుభవించిన నిర్మల్ జిల్లా వాసి రాథోడు నామ్దేవ్ సీఎం రేవంత్ రెడ్డి గారి చొరవతో ఇటీవల సౌదీ అరేబియాలోని రియాద్ నుంచి హైదరాబాదుకు క్షేమంగా చేరుకున్నాడు. నిర్మల్ జిల్లా ముధోల్ మండలం రువి గ్రామానికి చెందిన రాథోడు నామ్దేవ్ అనే గిరిజనుడు ఇంటి పని వీసా పైన కువైట్ వచ్చి, అలాగే కువైట్ యజమాని అతన్ని కువైట్ నుంచి అక్రమంగా సౌదీకి తరలించి ఒంటెల కాపరి పని చేయించాడు. యజమాని హింసను తట్టుకోలేకపోతూ ఉన్నానని చెప్పి, నిత్యం నరకం అనుభవిస్తూ ఉన్నానని చెప్పి, ఎడారి నుంచి నన్ను రక్షించండి అంటూ రాథోడు నామ్దేవ్ గారు ఆగస్టులో సీఎం రేవంత్ రెడ్డి గారిని వేడుకుంటూ, కన్నీరు పెట్టుకుంటూ, విలపిస్తూ ఒక సెల్ఫీ వీడియో సోషల్ మీడియాలో పెట్టాడు. ఆ వీడియో కాస్త వైరల్ గా మారింది. సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు తెలంగాణ జిఏడి ఎన్ఆర్ఐ శాఖ అధికారులు కువైట్ మరియు సౌదీ అరేబియా రెండు దేశాల్లోని ఇండియన్ ఎంబసీ అధికారులతో మరియు అక్కడ సామాజిక సేవకులతో, ఢిల్లీలోని విదేశాంగ శాఖతో సమన్వయం చేసి నాందేవును రక్షించి స్వదేశానికి వచ్చేలా చేశారు. ఈ సందర్భంగా Mineral Development Corporation Chairman Anil Iravatri, Congress NRI cell నాయకులు మందా భీమ్రెడ్డి గారు, చెన్నమనేని శ్రీనివాసరావు గారు, స్వదేశీ పరికిపండ్ల గారు, అలాగే ఇతరులతో పాటు Gulf బాధితుడైన రాథోడ్ నామ్దేవ్ గారు తన యొక్క కుటుంబ సభ్యులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని హైదరాబాదులోని ఆయన యొక్క నివాసంలో కలిసి కృతజ్ఞతలు తెలిపాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.